అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము మా శ్రీకాంత్ పంతులు గారు, శ్రీకాంత్ తమ్ముడు పురోహిత్యం చేస్తారు. ఆ తమ్ముడు వల్ల బాబుది అన్నప్రాసన ఈరోజు. అన్నప్రాసన అయితే మేము వెళ్ వెళ్ళామన్నమాట. మేమంటే చాలా చాలా అభిమానం. మీకు తెలిసే ఉంటుంది, మా శ్రీకాంత్ రెగ్యులర్గా మా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది మౌనిక శ్రీకాంత్ అని. మౌనిక అంటేనేమో శ్రీకాంత్ గారి వైఫ్, శ్రీకాంత్ వైఫ్. శ్రీకాంత్ వైఫ్ అంటే నన్ను అసలు నన్ను సొంత అన్నయ్య కంటే ఎక్కువ చూసుకుంటుంది అనమాట. చాలా ప్రాణప్రదంగా చూసుకుంటుంది అనుకోవాలి చెప్పాలి మీకు. మా మా ఇంట్లో అందరినీ చాలా ఇష్టంగా చూసుకుంటుంది అనమాట బంగారు తల్లి. సో ఇవాళ వాళ్ళ బాబుది ఆ అన్నప్రాసన అనమాట, అందుకనే వెళ్తున్నాము. సో సునీత వేసుకున్న ఈ నెక్లెస్ వచ్చేసి సుజీ కలెక్షన్స్లో తీసుకున్నామని ఇన్స్టాగ్రామ్లో, అప్పుడు దసరా అప్పుడు తీసుకున్నాం మేము. సో తన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నేను మీకు కొలా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. జ్యువెలరీ చాలా బాగా ఇస్తారు. ఈ ఈ శారీస్ వచ్చేసి నేను జేసీ మాల్లో ఎక్కడో తీసుకున్నానండి, ఖమ్మంలో, గుర్తులేదు, నిజంగా గుర్తులేదు. సో అనునైతే మొన్న బర్త్డే రోజు కొనుక్కున్న డ్రెస్ అయితే వేసుకుంది. ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను, హైదరాబాద్ ఆర్ఎస్ బ్రదర్స్లో. అండ్ ఈరోజైతే మేము అందరం కలిసి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఒక్కటి నాకు హ్యాపీ అనిపించింది ఏంటి అంటే, కొంచెం వెదర్ సహకరిస్తుంది అనుకున్నాము, అటు ఇటు కాకుండా ఉందనుకోండి. నాకు హ్యాపీ అనిపించింది ఏంటంటే అందరం కలిసి ఒక పక్కనే ఇల్లు కదా, ఇంటి ముందే శుభకార్యము కాబట్టి మాకు పెద్ద దూరం వెళ్ళక్కర్లేదు కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. ఎండలో ఎటు వెళ్ళక్కర్లేదు అనిపించింది. మా ఇంటికి ఎదురుగా రెండో ఇల్లే అనమాట. సో ఓవరాల్గా అందరం ఇలా రెడీ అయిపోయామండి. అయితే మీకు ఇంకో విషయం చెప్పాలి. వాళ్ళ వాళ్ళు మా ఇంటి ఎదురుగా రెండో ఇల్లే, కానీ మా ఇంటి ముందు వరకు టెంట్ వచ్చిందనమాట. మా కారు కూడా ఏ వెహికల్స్ కూడా అవతల పెట్టుకున్నాము. అంటే మా వీధంతా కూడా చాలా బాగా అలంకరించినట్టుగా అనిపించింది. ఎంతో మా ఇంట్లో ఫంక్షన్ జరిగినట్టుగా అనిపించిందండి. ఇంటి ముందు టెంట్, అలాగే హడావుడి అంతా చూస్తే మా ఇంట్లో ఫంక్షన్ అని అనుకుంటారు. చాలామంది అలాంటి ఫంక్షన్ అని అడుగుతున్నారు అని చెప్పేసి. సో ఇద ఇదనమాట. అయితే ఈరోజైతే మేము అక్కడికి వెళ్దామని బయలుదేరాము. నేను మార్నింగే లేచి షాపింగ్కి అయితే వెళ్ళానండి. వాళ్ళకి అంటే మౌనిక గాడికి అలాగే బాబుకి బట్టలు తీసుకుందామని వెళ్ళాను. వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చానండి. షాపింగ్ చేసి వచ్చి దాని తర్వాత ఆ డ్రెస్సులు అనేవి వాళ్ళకి పెట్టడానికి తీసుకెళ్ళి వెళ్ళాను అనమాట. అదిగోండి, అక్కడికి వెళ్ళి వాళ్ళకి నేను బట్టలు పెట్టడం అంతా చేశాము. అయితే అక్కడ నిలబడి ఉన్నప్పుడు మీకు ఒక వీడియో తీశాను, ఎలా ఉందో చూడండి. అటుపక్క ఇటుపక్క కూలర్ పెట్టారండి. పిల్లలు కొంచెం చల్లగా కూర్చున్నారు. వాళ్ళకి ఇద్దరు బాబులు అనమాట. చిన్నవాడు ఏమో ఇప్పుడు జరుగుతుంది కదా ఫంక్షన్, ఆ బాబుదే. పెద్ద బాబేమో మా తేజు, తేజుగాడు మహా అల్లరండి. అసలు వాడు ఎలా కూర్చున్నాడో ఆశ్చర్యం అనిపించింది నాకు. చాలా ముద్దుగా కూర్చున్నాడు అనమాట, ఎంత క్యూట్గా కూర్చున్నాడో. సో వాళ్ళిద్దరిని బ్లెస్ చేశాము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట మీ అందరం రా వచ్చినందుకు. నిజంగా మనకి ఇష్టమైన వాళ్ళు ఫంక్షన్స్కి వస్తే ఆ ఆనందం వేరుగా ఉంటుందండి. సో అది నేను వాళ్ళ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసారు. నేను బాబుని చూడటానికి ఇంటికి కూడా వెళ్ళలేదండి. లేదు ఒక సందర్భం వస్తేనే వెళ్ళాలి అన్నట్టుగా నేను నాకు ఆగిపోయాను. కరెక్ట్ ఈ సందర్భం కోసం ఎదురు చూసి నా చేతితో చక్కగా షాపింగ్ చేసి బాబుని బ్లెస్ చేయాలి, మంచి ఇష్టంగా ఒక కలర్తో డ్రెస్ కొనుక్కొని వచ్చాను, శారీ కొనుక్కొని వచ్చాను. అంటే మనస్ఫూర్తిగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే అది మనస్ఫూర్తిగా మనం షాపింగ్ చేసి మనం తీసుకెళ్ళి ఇస్తే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నాకు ఆ రోజు చాలా మార్నింగ్ లేచి మళ్ళీ షాపింగ్కి వెళ్ళొచ్చి మళ్ళీ వాళ్ళ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ నూజివీడు వెళ్ళానండి మామిడికాయలు తేయడానికి. సో మొత్తానికైతే మేమైతే చీరను బాబుకి బట్టలు అయితే పెట్టుకున్నాము. దాని తర్వాత శ్రీకాంత్ వీళ్ళందరూ కూడా అందరూ అందరం కలిసి ఫోటో దిగాలన్నయ్య అంటే అందరూ వాళ్ళు నిలబడ్డారు. నిలబడ్డాక అందరం కలిసి ఫోటో అయితే దిగాము. వీళ్ళు భలే సెట్ చేశారండి మా బజార్ అంతా కూడా పందిర్లాగా వేసి చక్కగా ఎల్ఈడి పెట్టించేసి భోజనాలు కూడా చక్కగా ఎంత బాగా కుదిరాయో. నాకైతే చింత చిగురు పప్పు అండ్ అలాగే సాంబారు, దాని తర్వాత బగారా రైస్, పన్నీర్ కుర్మా, అలాగే ములక్కాయ కుర్మా, దాని తర్వాత కేసరి, స్వీట్ కేసరి అనుకుంటా కేసరి, దాని తర్వాత నేను స్వీట్ తినను కాబట్టి తినలేదు, ఐస్ క్రీము. దీవెన్ గాడు వాళ్ళు అయితే ఐస్ క్రీమ్ చూసిన తర్వాతే వాళ్ళు అన్నం తిన్నాడు అనమాట. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఐస్ క్రీమ్ కప్స్ పెట్టారు. ఇలాంటి ఐస్ క్రీమ్ కప్స్, ఇలాంటి బంతి భోజనాలు ఇవన్నీ కూడా పిల్లలకి అలవాటు చేయాలి. మా ఇంటి మా ఇంటి పక్కనే అండి, కావాలంటే నేను ఇంట్లో పెట్టుకొని తీసుకొచ్చుకొని తినొచ్చు, కానీ అలా కాదు వాళ్ళందరితో కూర్చొని తినాలి అనేది నాకు మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే భలే అనిపిస్తుంది అండి, వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. సో అందరం కూర్చొని తిన్నాం అనమాట. చాలా రేర్ అండి, మధు వాళ్ళ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళింది ఈ మధ్యకాలం లేదు ఫంక్షన్. మేము అప్పుడు రోజా గారి ఇంటికి వెళ్ళాము, అందరం కలిసి ఇలా ఒక ఫంక్షన్ భోజనానికి ఇట్లా కూర్చుంది. మళ్ళీ దాని తర్వాత నాకు తెలిసి ఒక ఫంక్షన్లో ఇలా కూర్చుంది ఇదే. ఈ మధ్యకాలంలో ఎక్కడ మేము చేయలేదు దాదాపుగా. సో చాలా అటుపక్కే మధు గారు షార్ట్ వీడియో ఏదో చేస్తున్నాడు. భోజనాలన్నీ చక్కగా కుదిరాయండి. మీరందరూ కూడా బాబుని బ్లెస్ చేయండి. బాబుని కూడా మీరు బ్లెస్ చేస్తారని కోరుకున్నాను, చిన్న బాబుని. ఓకేనండి. బాబు పేరు నాకు గుర్తు టక్కని గుర్తు రావట్లేదండి. సో ఈ వీడియో వచ్చేసి మేము మా సునీత ఏంటంటే చీర కట్టుకుంటే పొట్టుంది పొట్టుంది అని చెప్పి ఫీల్ అవుతూ ఉందండి. అప్పుడు నేనేమన్నానంటే, నీ పొట్టుంటే ఏంటి, ఎలా ఉంటే ఏంటి, ఆ పొట్టులో నా బంగారు తల్లులు ఇద్దరు ఆడపిల్లల్ని మోసావు నువ్వు, సో దాంట్లో నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పేసి సరదాగా నవ్విస్తూ, సరే ఆ పొట్టకి ఇలా అని ముద్దు కావాలని ఇట్లా కుర్చీలు ఎక్కువ చేసి, మనకి ఎట్లాగో మనం నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫోటోషూట్ జరపలే కదా, ఇప్పుడు ఫోటో చేసి జరుపుకుందాం పట్టు అని చెప్పేసి అలా అన్నాను. అప్పుడు అనన్ వచ్చేసి నా పొట్టకు ముద్దు పెడుతుంది, మీ పొట్ట కూడా ఇంత లావు ఉంది కదా డాడీ, సో మీరు కూడా మీరు మీరు కూడా ఇలా దిగుదామని చెప్పేసి అసలు ఎంతలా ఆడించ అంటే ఒక్కటండి గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళకి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆపరేషన్స్ అవ్వచ్చు, దానివల్ల కావచ్చు, బాడీ సా ఇంట్లో పనికి వాళ్ళు స ఎక్సర్సైజ్ చేయక కొంచెం పొట్టలు అలా వస్తూ ఉంటాయి. సో దానికి వసంత నవ్విచ్చానండి. సో అందుకని చెప్పేసి దయచేసి బాడీ షేమింగ్ ఎప్పుడు ఎవరిని చేయకూడదండి, సరేనా అండి? ఆలోచించండి, అలాంటివి ఎట్లు చేయకూడదు. సో నాకు నా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం అండి. నేను మీరు చాలామంది అనుకుంటారు ఏంటి ఎప్పుడు ఇంట్లో ఫ్యామిలీ కొండి పెడుతూ కూర్చుంటాడు అంటారు, కానీ మేము చాలా చాలా సరదాగా ఉంటామన్నమాట ఇంట్లో. అలా ఉండడం చాలా బ్లెస్డ్ అండి. ఎప్పుడు ఎప్పుడు ఎవరికి ఎలా జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎవరు ఎలా మాట్లాడుతున్నారో ఎలా మారుతున్నారో కూడా తెలియదు ఈ లోకంలో. కాబట్టి ఉన్న రోజులు సరదాగా అందరితో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజు దిగిన కొన్ని క్లిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి, ఒకసారి చూసేయండి, వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను అనుకోకండి, కొందరు ఇది నాకు సోది అనుకుంటే నేనేం చేయలేను. బంధాలు బంధుత్వాలు అనేవి గొప్పవండి. మొన్న ఒక ఆర్టిస్ట్ గురించి మీరు వినే ఉంటారు. సడన్గా ఎవరు ఎప్పుడు ఎలా వెళ్తామో ఏంటో తెలియదండి. ఉన్న రోజులు అయితే అందరితో హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉంటూనే ఉండాలి అనేది నా కోరిక. అండ్ ప్రపంచంలో నువ్వు ఎక్కడ తిరిగి వచ్చినా నీ ఇంటికి వచ్చినప్పుడు ఉన్న ఆనందం వేరుగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ నీది అన్న ఇది ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నువ్వు బయట అందరితో మంచిగా ఉండడం కాదు, నీ ఇంటి వాళ్ళతో కూడా నువ్వు మంచిగా ఉండాలి. బయట కోపం అంతా ఇంట్లో తీసుకొచ్చి చూపించకూడదు. సో ఫ్యామిలీ ఎప్పుడైనా సరే నీకు హెల్త్ బాగాలేనప్పుడు ఆ ఫ్యామిలీ ఏంటి, ఆ ఫ్యామిలీ వాల్యూస్ ఏంటి అనేది అప్పుడు అర్థమవుతాయి. సో అందరూ ఫ్యామిలీస్కి వాల్యూ ఇవ్వండి, ఫ్యామిలీతో అందరితో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మోర్ వీడియోస్ చూస్తూ ఉండండి. అలాగే thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thank you.